Hi friends, నేను మీ Rajeshwari. Welcome back to our channel. Hara Hara Mahadeva Shambho Shankara. ముందుగా అందరికీ maha shivaratri శుభాకాంక్షలండి. ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం మీకు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ ఈరోజు video వచ్చేసి మనకి ఈ 2026 సంవత్సరంలో maha shivaratri ఎప్పుడు వచ్చింది, శివరాత్రి తేదీ, అలాగే మనకి ఈ శివరాత్రి రోజు 4 సార్లు పూజించాల్సి ఉంటుందండి. శివునికి అభిషేకము, పూజ ఏ సమయంలో చేస్తే మంచిది, నిశితకాల సమయం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ నిశితకాల సమయం ఎప్పుడు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు ఈ video నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, మీ బంధువులకి ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఓకే, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, కొత్తగా ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారంటే మీరు మన ఛానల్ని, మన రాజేశ్వరి వ్లాగ్స్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. మరికొన్ని మంచి మంచి latest వీడియోస్ అన్నీ నేను అప్లోడ్ చేయడం జరుగుతుందండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా, ఈ ఆధ్యాత్మికత విషయాలకు సంబంధించిన వీడియోలు కూడా మీరు ఏదైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను మీకు అట్లాంటి మీకు కావాల్సిన వీడియోస్ కూడా నేను చేస్తానండి. ఇంకా hindu చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం maha shivaratri పాల్గొన కృష్ణ చతుర్దశి నాడు వస్తుందండి. ఈ 2026 సంవత్సరంలో ఈ పరమ పవిత్ర తిథి ఆదివారం 15వ తారీఖు 2026 సంవత్సరం ఫిబ్రవరి 15వ తారీఖు ఆదివారం వచ్చిందండి. భారతదేశంలోని చాలామంది భక్తులకు ఇది వారాంతపు ఆచారంగా మారుతుంది. అంటే ప్రతి ఒక్కరు కూడా చక్కగా ఈ ఆదివారం రోజు ఆ శివయ్యను భక్తి శ్రద్ధలతో కొలుసుకోవడానికి వీలవుతుంది. అలాగే నెక్స్ట్ సోమవారం రోజు కూడా మనకి ఉపవాసం ఉండి సోమవారం విరమించుకోవడానికి కూడా హ్యాపీగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ శివయ్యను ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. ఆదివారం కలిసి రావటం ఇంకొంచెం అంటే బయట జాబ్కు వెళ్ళే వాళ్ళు కూడా ఇంట్లో చక్కగా స్వామివారికి ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకోవడానికి, అభిషేకం చేసుకోవడానికి ప్రశాంతంగా ఉంటుంది. మరి మనకి maha shivaratri రోజు ఉదయం ఎప్పట్లాగే పూజ చేసుకోండి. సాయంత్రం ప్రదోషకాలం సమయంలో 5:45 నుంచి 6:30 గంటల లోపు మీరు చక్కగా స్వామివారికి మీకు ఎన్ని ద్రవ్యాలతో వీలవుతుందో ఆ ద్రవ్యాలతో అభిషేకం చేసుకొని నార్మల్గా మీకు అందుబాటులో ఉన్న ప్రసాదం అంటే ఉడికించినవి కాకుండా మనకి తేలికగా ఉన్న ఆహార పదార్థాలను పండ్లు కానీ పాలు కానీ ఇలా నైవేద్యం చేసుకోవచ్చండి. అయితే రాత్రి నిశితకాల సమయంలో మాత్రం చాలా ఎంత వీలైతే అందరూ మీ కుటుంబ సభ్యులందరూ కూర్చొని స్వామికి అభిషేకం చేసుకోండి. ఎన్ని వీలైతే అన్ని పాలు, పెరుగు, ఆవు నెయ్యి, ఇంకా పండ్ల రసము, తేనె, చందనము, పసుపు, ఇలా మీకు అన్నిది అభిషేకం గురించి తెలిసే ఉంటుంది. 12 గంటలు నిశితకాల సమయం ఎప్పుడంటే ఫిబ్రవరి అంటే 16వ తారీఖు అండి. ఫిబ్రవరి 16వ తారీఖు సోమవారం అర్ధరాత్రి అంటే 12 గంటల 2 నిమిషాలకు మొదలైపోయి ఉదయం 16వ తారీఖు ఉదయమే అవుతుంది కదా, మనకి ఉదయమే అవుతుందండి. 12 గంటలు దాటితే 16వ తారీఖు ఉదయం 12 గంటల 2 నిమిషాలకు మీరు నిశితకాల సమయం పూజ అభిషేకం మొదలు పెట్టండి. అలాగా 12 గంటల 56 నిమిషాల వరకు మీరు చక్కగా కూర్చొని భక్తి శ్రద్ధలతో om nama shivaya, om nama shivaya అనుకుంటూ అందరూ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆ సమయంలో పూజ చేయండి. నిశితకాల పూజ చాలా చాలా శివయ్యకి ఇష్టమండి. ఎందుకంటే లింగోద్భవ సమయం కూడా అంటూ ఉంటారు. ఆ లింగోద్భవ సమయంలో స్వామివారిని పూజించినట్లయితే మనకి ఎన్నో గ్రహదోషాలు కానీ, మనకున్న ఆ పనుల్లో ఆటంకాలు కానీ, చాలా రకాల ఇబ్బందులు పోతాయి. ముందు ఇబ్బందులు అవి పక్కన పెడితే మనకి భక్తి అనేది చాలా బాగా తోడవుతుందండి. ఆ సమయంలో చాలా ప్రశాంతంగా కూర్చొని చేయొచ్చు. ఇంకా జాగరణ ఉంటారు కాబట్టి ప్రశాంతంగా ఎంతసేపైనా ఆ శివయ్యకు తెల్లవారుజామున చక్కగా మీరు అభిషేకం చేసుకొని తర్వాత ప్రసాదాలు అవన్నీ చేసి పెడితే తెల్లవారుజామున అయిపోతుందండి. చక్కగా సోమవారం ఫిబ్రవరి మళ్ళీ 6 గంటలకు ఉదయం 5:45 ఆ సమయంలో 4:30 5 సమయంలో కూడా ఒకసారి స్వామివారికి పూజ చేసి హారతిచ్చి చక్కగా ఆ శివయ్య అనుగ్రహాన్ని పొందండి. మీరు ఆ టైంలో ఉదయాన్నే బెల్లం పొంగల్ కానీ మీకు ఏది వీలైతే అది ప్రసాదం చేసి పెట్టండి. లేదా మీరు ఏమి చేయలేము అనుకున్నప్పుడు చిలకడ దుంపలను దొరుకుతాయి. చిలకడ దుంపలు కూడా ఉడకపెట్టి స్వామివారికి నైవేద్యంగా పెట్టి హారతిచ్చి చక్కగా కొబ్బరికాయ కొట్టేసుకోవచ్చండి. తెల్లవారుజామున సోమవారం మనకి ఆది సోమవారాలు కలిసి రావటం ఈ శివరాత్రికి ఎంతో ప్రాముఖ్యత ఉంది కాబట్టి చక్కగా అందరూ పూజ చేసుకొని ఆ శివయ్య అనుగ్రహాన్ని పొందండి. om nama shivaya, hara hara mahadev, శంభో శంకర. ఈ video ఇంతటితో ముగిస్తున్నాను. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే.